నటి లావణ్య త్రిపాఠి, హీరో వరుణ్ తేజ్ ఇద్దరు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. 2017లో మిస్టర్ సినిమా కోసం వరుణ్, లావణ్య తొలిసారిగా కలిసి నటించారు. అప్పుడే ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. 2023 నవంబర్ 1న ఇటలీలో ఇద్దరు కూడా గ్రాండ్ గా మ్యారేజ్ చేసుకున్నారు పెద్దల్ని ఒప్పించి. మ్యారేజ్ అయిన 1 ఇయర్ కి మేలో ఇద్దరు కూడా పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నట్టుగా గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఈ సెప్టెంబర్ 11న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. అయితే ఈ అక్టోబర్ 1న బాబుకి గ్రాండ్ గా బారసాలను నిర్వహించారు. ఈ బారసాల ఈవెంట్ కి మెగా ఫ్యామిలీ అంతా కూడా అటెండ్ అయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది నిహారిక కొణిదెల. బాబుకి ఏం పేరు పెట్టారా అంటూ మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఈగల్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే అక్టోబర్ 2న దసరా పండుగ సందర్భంగా బాబుకి వాయు తేజ అనే పేరు పెట్టినట్టుగా రివీల్ చేశారు. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ తన బాబుతో కలిసి ఉన్న బ్యూటిఫుల్ పిక్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ బాబుకి వాయు తేజ అనే పేరు పెట్టినట్టుగా రివీల్ చేయగా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. బాబుకి హనుమంతుని పేరు వాయు తేజ అనే నామకరణం చేశారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.